అందరికీ నమస్తే అండి, జై శ్రీ మహాకాల్. ఉజ్జయిని వచ్చామండి. నైట్ వచ్చాము. నైట్ మాకు రాగానే రూమ్ ఇచ్చేసారు. మీరు రూమ్ అయితే చూశారు కదా, చాలా బాగుందండి. అంటే బడ్జెట్లో ఉందన్నమాట. నేను మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తానన్నాను కాబట్టి చెప్తున్నాను. మాకు ఈ రూమ్ వచ్చి పన్నెండు వందలు పడిందండి. మేము త్రీ నైట్స్ ఉంటున్నాము. ఉజ్జయిని మహంకాళి టెంపుల్కి టూ మినిట్స్ వాక్ ఉంటుందండి. వన్ మినిట్ కొంచెం కొంచెం సందులోకి ఉంటుంది కాబట్టి ఒక కొంచెం ఒక పది అడుగులు అయితే కొంచెం సందులో వేయాలి. టెం హోటల్ వరకు ఆటో రాదు. తర్వాత మనకి భరతమాత గోపురము, స్వామివారి గోపురం కనిపిస్తూ ఉంటుంది అనమాట. టూ మినిట్స్ వాక్ వెళ్ళాలి. మాకు ఇది పన్నెండు వందలు పడింది. అంటే బడ్జెట్ అనే చెప్పుకోవచ్చు. అలాగే తీసుకున్నాం మేము, త్రీ నైట్స్ ఉంటాం కదా అని. మనం మెయిన్ రోడ్ మీద అయితే రెండు వేల ఐదు వందలు అలా ఉన్నాయండి. మీరు బెటర్ ఏంటంటే మీరు ఎవరైనా రావాలనుకుంటే వచ్చి ఒక నాలుగైదు హోటల్స్ చూసి మీకు నచ్చింది మీ బడ్జెట్లో తీసుకోవచ్చు. మేము మేక్ my ట్రిప్లో ట్రైన్ టికెట్స్ తీసుకున్నప్పుడే ఈ హోటల్ చూస్ చేసుకున్నాము. ఎందుకంటే మనకు బడ్జెట్లోనే కావాలి అనుకున్నాము. ఎందుకంటే మేము ఇక్కడ తిరగవలసిన ప్లేసెస్ ఉన్నాయి, ఇంకా ఓంకారేశ్వర్ వెళ్ళాలి కాబట్టి మేము ప్రతిదీ బడ్జెట్ చూస్ చేసుకున్నాము. అది మీకు ఎక్స్ చెప్పాలని చెప్పాను. రూమ్ అయితే బాగుందండి, చాలా బాగుంది. ఎస్పెషల్లీ వీళ్ళ రిసీవింగ్ చాలా బాగుంది. మేము భూపాల్ వచ్చినాక కాల్ చేస్తాము, ట్వెల్వ్ థర్టీకే వచ్చేస్తున్నాము, మాకు నైన్కి చెక్ ఇన్ చెక్అవుట్ అన్నారు కదా, కొంచెం ముందే అవైలబుల్ ఉంటే ఇవ్వండి అని. వాళ్ళు రెస్పాన్స్ బాగుంది, మాకు అలాగే రాగానే ఇచ్చేసారు. ఇంకోటి మేము ట్రైన్ దిగ్గానే మాకు వాళ్ళే కాల్ చేశారు, మీకు ఏమైనా ఇబ్బందా అడ్రస్ అని చెప్పి ఆటో వాళ్ళకి ఇమ్మని అడ్రస్ చెప్పి మాకు పిలిచారు. అలాగే చెప్పాను కదా, ఒక టెన్ పది పదిహేను అడుగులు వేస్తేనే కానీ మనకి ఈ రూమ్ ఉండదు, ఆటో ఇక్కడ దాకా రాదని వాళ్ళ మనిషి అక్కడికి వచ్చి మన లగేజ్ అంతా వాళ్ళే తీసుకుని వచ్చి పెట్టారనమాట. అంత రిసీవింగ్ చాలా బాగుంది, హోటల్ బాగుందండి. ఇంకా మేమైతే ఈరోజు మాకు భస్మహారతి అయితే దొరకదు. మేము వచ్చి ఒక టూ త్రీ అవర్స్ రెస్ట్ తీసుకున్నాము. తీసుకుని రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ముందు ఓంకారేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాక ఇంకా ఏ టెంపుల్స్ చూస్తామో, ఎక్కడెక్కడికి వెళ్తామనేది తర్వాత చెప్తాను. ఓకే అండి, నాతో పాటు మీరు కూడా టెంపుల్ చూద్దరు. అలాగే మొబైల్స్ అలౌ చేసిన వీడియోస్ తీసే అవకాశం ఉన్న మీకు స్వామిని కూడా చూపిస్తాకి తప్పకుండా ట్రై చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ త్రీ డేస్ ట్రిప్ నేను ఏమేమి చూస్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను అన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యామండి. మా రూము ఆపోజిట్ గేట్ ఫోర్ ఉంటుంది. ఇంక లోపలికి వెళ్ళగానే మాకు ఇలా బొట్టు పెడతామన్నారు. స్వామివారితో అయితే బొట్టు పెట్టించుకున్నాము ఇక్కడ. అలాగే స్వామివారి కోసము ప్రసాదము, పూలు అవి అయితే తీసుకున్నాము. ఇంకా అవి తీసుకుని మేము స్ట్రైట్ వెళ్తున్నాము. మొబైల్స్ అయితే పెట్టేసామండి, లాకర్లో పెట్టేసాము. మీరు ఇక్కడ చూసారా గోపురం, ఇలాగ గోపురం నాలుగు వైపులా అన్ని చోట్ల కెమెరాలు అయితే పెట్టారు. ఇక్కడ మేము ఇలా స్ట్రైట్ వస్తే ఇక్కడ మేము ముందు బడా గణేష్ టెంపుల్కి వెళ్ళాము. ముందు గణేశుడి దర్శనం చేసుకున్నాము. బడా గణేషుడిని ఫోటో తీయనివ్వలేదు. లోపల చిన్న చిన్న ఉపాలయాలు ఉన్నాయి, ఇవైతే తీసాను. ఇక్కడ ఇక్కడ ఉన్న అమ్మవారిని స్వామివారిని దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ ఆంజనేయులు టెంపుల్స్ అయితే చాలా బాగున్నాయండి లోపల. ఇంకా గణపతి దర్శనం చేసుకుని మహాకాలుడి దర్శనానికి అయితే లోపలికి వెళ్ళాము. ఫోన్ పట్టుకెళ్ళలేదు కాబట్టి ఇంకా లోపలైతే మీకు ఏమీ తీయలేదండి. దర్శనం చేసుకుని బయటకి వచ్చేసాము. బయటికి రాగానే మనకి కారిడార్ కనిపించింది. కారిడార్కి వెళ్ళి కొంచెం ఫొటోస్ అయితే తీసుకున్నాము. మీకు బయట నుంచి గోపురం ఎలా ఉందో మీకు అది చూపిస్తున్నాను. ఇదంతా నడక అయితే చాలా ఉందండి, లోపల చాలా నడవాలి. మేము దసరా టైంలో వెళ్ళాము కదా, పబ్లిక్ కూడా ఎక్కువ లేరు. ఎక్కువ మంది ఉంటారేమోనని ఉంటారేమోనని టూ ఫిఫ్టీ రూపీస్ మేము విఐపి టికెట్ అయితే తీసుకుని వెళ్ళాము. ఒక ఫైవ్ మినిట్స్లో మాకు దర్శనం అయితే అయిపోయిందండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. దర్శనం చేసుకుని బయటకు వచ్చాక ఈ కారిడార్ అంతా చాలా ఉంటుందండి, నడకైతే నడిచేది. ఇదంతా తిరిగాము. ఇంకా కారిడార్లోకి వెళ్ళి చూద్దామని లోపలికి వచ్చి చిన్న చిన్న ఫొటోస్ అయితే తీసుకున్నాము. అయితే మీకు కారిడార్ అంతా మీకు నైట్ వ్యూ ఎలా ఉంటుందో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చాలా అద్భుతంగా ఉందండి నైట్ వ్యూ. ఆ నైట్ వ్యూ అంతా నైట్ టైం ఒకసారి వెళ్ళి నేను వీడియోస్ అయితే తీసాను, అదంతా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇదంతా ఒకసారి అయితే చూసాము, చూసి ఫొటోస్ అయితే తీసుకున్నాం అన్నమాట. అలాగే లోపల మహాకాళుడిది కూడా మీకు స్క్రీన్ ఫోటో చెప్పాను కదా, గో టెంపుల్ చుట్టూ టీవీలు పెట్టారని మీకు అక్కడ చూపిస్తాను. స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. లోపలైతే ఫోన్ పట్టుకెళ్ళక తీయలేకపోయాను. ఇది గేట్ నెంబరు, ఇది ఫ్రీ దర్శనానికి వెళ్ళి వ్యూ అనమాట. గేట్ నెంబర్ వన్ ఇటు నుంచి స్ట్రైట్ వస్తే మన కారిడార్కి వస్తామన్నమాట. ఇలా ఇటే వచ్చి సెకండ్ టైం మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళామండి. అది కూడా పదిహేను నిమిషాల్లో దర్శనం చేసుకుని బయటకు వచ్చాము. దసరా మూలన చాలా ఖాళీగా ఉంది, దర్శనాలు చాలా బాగా అయినాయి మాకు. ఇది ట్రై చేశాను, భస్మహారతి ట్రై చేసాము, కానీ మాకు మిస్ అయ్యామండి, అది దొరకలేదు. కాకపోతే రెండుసార్లు కూడా భస్మహారతి తర్వాత అభిషేకం ఉంటుంది కదా స్వామివారిది, జలాభిషేకం దర్శనాలు అయితే అభిషేక దర్శనం అయితే మేము చేసుకున్నాము. మాకు అదృష్టాన్ని ఆ భాగ్యాన్ని ఆ మహాశివుడు మాకు ఇచ్చాడు. ఆ దర్శనం అయితే చేసుకున్నాము రెండుసార్లు. ఇలాగ మనం గేట్ నెంబర్ వన్ నుండి ఇలా బయటకు వచ్చేస్తే మనకి ఫుల్ షాపింగ్ ఉంటుందండి. షాపింగ్ అంతా తిరిగాము, అంతా చూసుకున్నాము.
కాకపోతే ఇంకా ఇదిగోనండి మీకు శివుడు దర్శనం చేసుకోండి మహాకాలుడిని. ఈ విధంగా టీవీలు ఎక్కడికెక్కడ పెట్టారనమాట. మనం చాలా అద్భుతంగా దర్శనం చేసుకోవచ్చు. ఇంకా బయటకు వచ్చేసాక షాపింగ్ ఉందంతాను. ఈ షాపింగ్ ముందు నుంచే మళ్ళీ మనం రూ మా మొబైల్స్ అవి తీసుకుని రూమ్కి రావాలి. అయితే ఇక్కడ మొబైల్స్ అవి తీసుకున్నాక మేము బడా గణేష్ ఆపోజిటే చెప్పులు పెట్టుకున్నాము. ఆ చెప్పులు అయితే పోయినాయండి. అదొకటి. ఇంకా పోయి టెంపుల్కి వెళ్ళినప్పుడు చెప్పులు పోతే మంచిదే అంటారు కదా అని ఇంక మేమేమో పోయినాయి అని ఫీల్ అవ్వలేదు, బాధపడలేదు. ఇంక ఇలాగే రూమ్కి ఇంకా వచ్చేద్దామని వస్తుంటే మాకు ఇక్కడ టెంపుల్ దగ్గర కొద్దిసేపు మీకు చూపిద్దామని వీడియో తీసాము. తీసి రూమ్కి వచ్చేసామన్నమాట. రూమ్కి వచ్చేసి మాకు చెప్పి మా పాప చెప్పింది కదా, ఫస్ట్ మాకు సెకండ్ ఫ్లోర్లో వచ్చారు. మాకున్న ఈ రూమ్కి ఒకటి లిఫ్ట్ అయితే లేదండి, అది ఒకటే అని, మిగతాదంతా బాగుంది. సో దానివల్ల మాకు గ్రౌండ్ ఫ్లోర్లో ఎక్కి దిగడం కష్టంగా ఉంది, కింద ఖాళీ ఉంటే ఇమ్మన్నాము, మాకు గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చారన్నమాట. రూమ్ చేంజ్ అయిందనమాట. ఇప్పుడు ఈ రూమ్ ఇలా ఉంది. రూము అయితే బాత్రూమ్స్ ఏంటి చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే లిఫ్ట్ లేదు అంతే. ఇంకా మేము కలిసిపోయాము. చెప్పాను కదా చెప్పులు పోయినాయి, ఇంకా చెప్పులు లేకుండా ఎక్కడికి వెళ్తాము అని చెప్పేసి రూమ్ అతన్నే రూమ్ బాయ్ని అడిగితే మాకు పోహా తెచ్చిపెట్టాడు. ఇది కూడా మాకు హోటల్ ఆపోజిటే ఉంది, ముందే ఉంది. అయితే ఇది ఒక పొట్లం వచ్చి పది రూపాయలు తీసుకున్నారండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకా తినేసి మేము మిగతా టెంపుల్స్, కాలభైరవ టెంపుల్ ఇలా మిగతా టెంపుల్స్కి అన్నీ వెళ్ళాలి. మాకు హోటల్ వాళ్ళే ఒక మంచి ఆటో అబ్బాయిని చెప్పమంటే వాళ్ళే పిలిపించారు. ఫస్ట్ అయితే మేము ఇంకా చెప్పులు కొనేసుకుని మళ్ళీ మిగతా టెంపుల్స్కి అన్నీ దర్శనానికి వెళ్తున్నాము. ఇంకా టిఫిన్ చేసి మేము ఏ దర్శనానికి వెళ్తున్నామో ఎక్కడికి వెళ్తున్నామో అని చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
చాలా బాగుంది.
మేము పోహా తిని ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేటప్పటికి ఆటో రెడీగా ఉందండి. ఆటో అబ్బాయి వచ్చాడు. మాకు సిక్స్ ప్లేసెస్ చూపిస్తా అన్నారు. ఇది మనం స్పెండ్ చేసేదాన్ని బట్టి త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది. ఆటో అబ్బాయి మాకు సెవెన్ హండ్రెడ్ అడిగారు. మేమైతే స్టార్ట్ అయ్యామండి. ఇదంతా ఉజ్జయిని షాపింగ్ సిటీ అనమాట. చాలా బాగుంది. చాలా రోడ్లు అయితే చాలా బాగున్నాయి. ఎక్కడ చూసినా ఏ రోడ్లో చూసినా చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉంటున్నాయి. ఫస్ట్ మమ్మల్ని గట్కాళీమాత టెంపుల్కి తీసుకొచ్చారు. ఈ అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అండి. అమ్మవారు పై పెదవి పడిన ప్లేసు శక్తిపీఠము. చాలా బాగుందండి టెంపుల్. చాలా శక్తివంతమైన టెంపుల్ ఇది. తప్పకుండా ఉజ్జయిని వస్తే తప్పకుండా దర్శనం చేసుకోవాల్సిన టెంపుల్ శక్తిపీఠము. అమ్మవారు అయితే చాలా బాగున్నారండి. మీరు చూపిస్తాను, మీరు కూడా దర్శనం చేసుకోండి.
మనకి మహాకాళేశ్వరుడు దగ్గర ఫొటోస్ తీయనివ్వట్లేదు, మిగతా టెంపుల్స్ అన్నీ తీనేస్తున్నారు. అమ్మవారి శక్తిపీఠము మీరు కూడా దర్శించుకోండి. అలాగే ఇక్కడ ప్రతి టెంపుల్లోనూ ఇక్కడ దీపస్తంభాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ అందరూ కాయిన్స్ పెడుతున్నారు. ఆ కాయిన్స్ నిలబెడితే వారి వారి కోరిక నిలబడుతుందంట అన్నట్టు పెడుతున్నారు. అందరూ పెడుతున్నారు కదని మేము పెట్టాము. మా కాయిన్స్ అయితే నిలబడ్డాయి, హ్యాపీ అనిపించింది. ఇక్కడ చుట్టూ చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయి, చిన్న అవన్నీ చూసుకున్నాము. చూసుకుని నేను నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అమ్మవారి శక్తిపీఠం కదండి, చాలా సంతోషం అనిపించింది. అందులో ఈ ఉజ్జయిని టూరు నాకు పది సంవత్సరాల నుంచి నా కోరిక అండి ఉజ్జయిని వెళ్ళాలని. పది సంవత్సరాల తర్వాత నా ఈ కోరిక నెరవేరింది. ఆ స్వామి రప్పించుకున్నారు, దర్శనం చేసుకున్నాము. పది సంవత్సరాలు నా కల నెరవేరింది అని చాలా సంతోషం అనిపించింది. నెక్స్ట్ గట్కాళీమాత టెంపుల్ చూసుకుని మేము కాలభైరవ టెంపుల్కి వచ్చామన్నమాట. కాలభైరవ టెంపుల్ నుంచి ఇక్కడ మేము ఇది తీసుకున్నాము, యాభై రూపాయలు తీసుకున్నారండి ప్రసాదము. అట్లాగే మనకి నరదృష్టి అది ఏదన్నా ఉంటే పోవటానికి ఒక యంత్రం ఇచ్చారు కట్టుకోవడానికి. అవి రెండు తీసుకుని మేము దర్శనానికి అయితే వెళ్తున్నాము. మీకు ముందు చెప్పినట్టు ఎక్కువ పబ్లిక్ లేరు కదా, ఇదంతా లైన్స్ అనమాట, ఖాళీగా ఉంది. ఇది టెంపుల్ మెయిన్ టెంపుల్ అండి, శ్రీ కాలభైరవ టెంపుల్. లైన్స్ ఎక్కువ లేరు కాబట్టి త్వర త్వరగానే వెళ్ళిపోయాము లోపలికి. లోపలికి వెళ్ళాక ఉన్నారు. ఇక్కడ ఇక్కడ కూడా దీపస్తంభం ఉంది, కానీ మనకి హరసిద్ధి మాత టెంపుల్ దగ్గర దీపాలు వెలిగిస్తారు. ఆ వీడియో కూడా మేము నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. అద్భుతమైన వీడియో అది, మీకు మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ కాలభైరవుడికి దర్శనము, అలాగే ఇక్కడ కోతులు కూడా ఎక్కువ ఉన్నాయి. అంతా తీసాను కానీ ఆ స్వామిని అయితే మేము ఫోటో తీయలేకపోయాము, ఎందుకంటే ఇక్కడ జనం ఎక్కువ ఉన్నారు. వీడియో తీద్దామన్నా మాకు ఫ్రంట్ అడ్డొచ్చేస్తున్నారు, కనిపించట్లేదు స్వామి, అందుకని తీయలేదు. మీకు పిక్ పెడుతున్నాను చూడండి, స్వామిని దర్శించుకోండి, కాలభైరవ స్వామి. ఈ స్వామికి మద్యపానం అయితే నివేదించేవారంట, కానీ ఇప్పుడు ఇవ్వట్లేదంట. లాస్ట్ ఇయర్ నుంచి అది బంద్ అయింది అని అన్నారు. అంతకు ముందు అయితే మద్యపానమే ఆయనకి ప్రసాదం కింద నివేదన ఇచ్చేవారంట. ఇంకా దర్శనం చేసుకుని మేము బయటకు వచ్చేసాము. ఇక్కడ అన్నీ కూడా డమరుకాలు, రుద్రాక్షలు ఇట్లా అన్నీ ఇవే ఎక్కువ ఉన్నాయి. ఇంకా మాకు ఇక్కడ కొంచెం నిమ్మరసం తాగుదామని ఇక్కడ డ్రింక్ తాగాము. తాగి నెక్స్ట్ టెంపుల్కి స్టార్ట్ అవుతానికి మేము బయలుదేరుతున్నామండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం వల్ల మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందు వచ్చే వీడియోస్ అన్నీ చాలా బాగుంటాయి, మిస్ అవ్వద్దండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కాలభైరవ టెంపుల్ నుంచి మేము వేరే టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. రోడ్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, చిన్న చిన్న అన్ని ఆటోలు, ఆటో రిక్షాలు అవన్నీ భలే ఉన్నాయి అయితేను.
అది కూడా ఎక్స్పీరియన్స్ చేసాము. ఆటో రిక్షా కూడా ఎక్కి మీకు వెళ్తుంటే కనిపిస్తున్నాయి కదా అనమాట. నెక్స్ట్ సిద్ధావత్ టెంపుల్ అంటండి. మాకు ఆటో అబ్బాయి ఇక్కడ తీసుకొచ్చాడు. ఇక్కడ పార్వతీమాత మర్రి చెట్టును నాటారంట. ఆ చెట్టు నుండి పాలు వస్తాయని ఇక్కడ వాళ్ళ నమ్మకం అంట. ఇక్కడ పార్వతీమాత శివుడు ఉంటారు. మనం ఇక్కడ పది రూపాయలు ఇచ్చి పాల ప్యాకెట్ తీసుకుని ఆ శివుడికి మన చేత్తోనే మనం అభిషేకం చేసుకోవచ్చు. అలా చేసుకోవటం వల్ల మనకున్న దోషాలు, గ్రహ దోషాలు ఏమన్నా ఉన్నా పోతాయంట. అలాగే ఇక్కడ మనకి ఏమన్నా గ్రహ దోషాలు, కుజ దోషాలు సమ్మ ఏమన్నా ఉన్నా కూడా పూజలు అయితే చేస్తున్నారండి. అవి కూడా అవసరం. మన నక్షత్రాన్ని బట్టి, మన రాశిని బట్టి మనకి ఏదన్నా దోషాలు ఉంటే అవి పోవాలి అంటే మనం ఇక్కడ పూజలు అయితే చేయించుకోవచ్చు. ఇదిగో మీకు ఇక్కడ మండపంలో ఇవన్నీ పూజలు అయితే చేస్తున్నారు. ఇక్కడ మేము కూడా పా పది రూపాయలు పాల ప్యాకెట్ తీసుకుని స్వామి స్వామికి పాలతో అభిషేకం అయితే చేసాము. మేము చేసాక మీకు చూపిస్తున్నాను చూడండి. మా తర్వాత ఉన్న ఆయన అభిషేకం చేస్తున్నారు. అక్కడ శివుడు, అలాగే వెనకాల పార్వతీమాత ఉంటారు. అలా పాలతో అభిషేకం చేసుకోవాలి. అభిషేకం చేసి అక్కడ దండం పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఉన్న శివలింగానికి ఇలా పాలు పోయొచ్చు అనమాట. మేము కూడా అలాగే పాలు పోసాము. అక్కడ వీడియో అయితే మేము తీసుకోలేదు. ఇక్కడ చాలా ఉపాలయాలు, చిన్న చిన్న ఆలయాలు, శివాలయ శివుడి యొక్క లింగాలు అవన్నీ చాలా ఉన్నాయండి. మీకు చూపిస్తాను, ఇవన్నీ వరుసగా చూడండి. ఇలాగే ఇక్కడ దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ ఇది కూడా క్షిప్రా నది అండి, ప్రవహిస్తూ ఉంది ఈ నది. ఇక్కడ వాళ్ళ గ్రహ దోషాలు ఉన్న వాళ్ళు పూజలు చేయించుకుని ఈ నదిలో స్నానాలు అయితే చేస్తున్నారు. మేము ఇక్కడ నద నది అమ్మ తల్లికి దండం పెట్టుకుని మేము నెక్స్ట్ ప్లేస్కి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇది కూడా చాలా పెద్దగా ఉందండి టెంపుల్, చూడటానికి చాలా బాగుంది అసలును. ఎంత ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అంటే మీరు రండి ఒకసారి ఇక్కడ కొద్దిసేపు గడపండి, ఎంత మనశ్శాంతికి ఎంత బాగుందని అనమాట. నెక్స్ట్ టెంపుల్ మంగళనాథ్ టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇది మంగళనాథ్ అంటే మీకు అంగారకుడు కదా. ఎలాంటి కుజదోషం ఉన్నా ఇక్కడ కుజ త్వరగా పెళ్ళిళ్ళు కాకపోయినా కుజదోషం ఉన్నా మనకి ఇక్కడ పూజ చేయించుకుంటాం వలన అది ఆ కుజదోషం పోతుందని ఇక్కడ నమ్మ నమ్ముతున్నారు, నమ్మకం అంట. ఇక్కడైతే పూజలు అవి బాగా జరుగుతున్నాయి. ఇక్కడ స్వామిని దర్శించుకోవటం వల్ల మనకి ఎలాంటి దోషాలున్నా పోతాయని చెప్పారు. అలాగే ఇక్కడ మంగళనాథ టెంపుల్ చాలా ప్రసిద్ధమైన టెంపుల్ అండి, తప్పకుండా వెళ్ళవలసిన టెంపుల్.
ఈయన కూడా శివుడు కుమారుడే కదండి. ఆ స్వామిని కూడా మేము దర్శనం చేసుకున్నాము. మీకు ఇక్కడ కింద లింగాల లింగాకారంలో ఉంటాడు. ఇక్కడ అన్నము నైవేద్యంగా లింగానికి పెడతారు. ఇక్కడ దర్శనము మనం కుజదోషం ఉండి పూజ చేయించుకున్న వాళ్ళు గర్భగుడిలోకి వెళ్ళి అన్నము నైవేద్యంగా స్వామివారికి సమర్పించి పూజ చేసుకుంటారంట. మేమైతే దర్శనం చేసుకుని స్వామివారికి నమస్కరించుకుని బయటకు వచ్చామండి. స్వామిని దర్శించుకున్నాక మేము చుట్టూ ఇలాగ ఉపాలయాలు కూడా చాలా ఉన్నాయి, లింగాలు ఉన్నాయి. ఇక్కడ కూడా టీవీ పెట్టారు స్వామివారిని మనం గర్భగుడిలో స్వామిని చూడటానికి. అది కూడా మీకు చూపిస్తాను, చూసి దర్శించుకోండి. చూడండి క్షిప్రా నది ఎంత అందంగా ప్రవహిస్తుందో నది. నది నదీమ తల్లి కూడా మీరు నమస్కరించుకోండి. చుట్టూ ఇలాగా చాలా పెద్దగా ఉందన్నమాట. ఇక్కడ చాలా బాగుంది. చిన్న చిన్న ఉపాలయాలు అయితే ఉన్నాయి. ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నాము. ఇదిగో చూడండి గర్భగుడిలో ఉన్న అంగారకుడు మంగళనాథుడు ఈ విధంగా ఉంటాడు. ఆ స్వామిని దర్శించుకుని మేము బయలుదేరాము. నెక్స్ట్ టెంపుల్ బయలుదేరామండి. చాలా ఖాళీగా ఉన్నాయి. మనకి కార్తీక మాసము సమ్మర్ హాలిడేస్లో అయితే చాలా రష్ ఉంటాయంట. దీపావళి రోజు ఒక్కరోజు కొంచెం ఖాళీ ఉంటుందంట. నెక్స్ట్ డే నుండి చాలా రష్ ఉంటాయని చెప్పారు ఆటో అబ్బాయి. అలాగే ఫిబ్రవరి మార్చిలో కూడా కొంచెం రష్ తక్కువ ఉంటుందని చెప్పారు. ఇంకా నెక్స్ట్ సాందీపని ఆశ్రమం వచ్చాము. ఇక్కడ కృష్ణుడు, బలరాముడు, సుధాముడు ఈ ముగ్గురు చదువుకున్న ప్లేస్ అన్నమాట. కృష్ణుడు చదువుకున్న ప్లేసు అని చెప్పి లోపల వీడియో తీయొద్దన్నారండి. చుట్టూ అయితే తీసాము. ఇక్కడ గ్రంథాలయం అది ఉంది. లోపలైతే చాలా బాగుంది, గ్రీనరీగా చాలా చాలా బాగుంది. ఇక్కడ చిన్న బ్రాస్ ఐటమ్స్ అయితే పెట్టారు. ఏదో కొంచెం క్లిప్ తీసాను. ఓన్లీ బ్రాస్ ఐటమ్స్ అన్ని విగ్రహాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇక్కడ కూడాను. మేమేమైతే షాపింగ్ అయితే చేయలేదు. ఇక్కడ కృష్ణుడి దర్శనం చేసుకున్నాము. చుట్టూ కొద్దిసేపు మేము ఫొటోస్ తీసుకున్నాము. ఫొటోస్ తీసుకుని ఇదంతా చుట్టూ అయితే చూసాము. చూసి నెక్స్ట్ టెంపుల్కి అయితే బయలుదేరుతాము. అయితే బయటకు వచ్చాక ఏనుగు ఉందండి. ఏనుగును కూడా దర్శించుకోవటం మంచిది కదా. మనకి ఏనుగుని దర్శించుకోవటం వలన మనం ఆ వినాయకుడి దర్శనం అయినట్టే అంటారు కదా. అలా ఇక్కడ కూడా చాలా బాగుంది చుట్టూను. లోపలైతే వీడియో తీయనివ్వలేదు కదా అని మీకు చూపించలేకపోయాను. ఇక్కడ అంతా దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకుని నెక్స్ట్ టెంపుల్కి అయితే మేము స్టార్ట్ అవుతున్నాము. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాము అనేది చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
క్షిప్రా నదికి అయితే వస్తున్నాము. మీకు మాకు ఆరు టెంపుల్స్ కదా, ఆ లాస్ట్లో మేము హరసిద్ధి మాత టెంపుల్ అయితే స్కిప్ చేసామన్నమాట. ఎందుకంటే నైట్ మనం దీప దీపజ్యోతి చూద్దాము అని. ఇప్పుడైతే అది మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను, స్కిప్ చేయకుండా చూడండి, మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడైతే క్షిప్రా నది మీకు దర్శించుకోండి, నదీమ తల్లిని. ఇక్కడ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ జరుగుతుందంటండి. ఇది మనకి దేవతలు రాక్షసులు సముద్ర మదనం చేస్తారు కదండి. చేసినప్పుడు అమృతం వస్తుంది కదా, ఆ అమృతం బయటకు వచ్చినప్పుడు ఆ అమృతంలో నుండి వచ్చిన ఒక నీటి బిందువు ఈ క్షిప్రా నదిలో పడిందంటండి. అందుకే ఇది చాలా మహిమ ఈ వాటరు. అమృతము నీటి బిందువు పడిన ప్లేసు అంట. మాకు చాలా మహిమ. దానివల్ల పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ కూడా జరుగుతుందంటండి. చాలా బాగా జరుగుతుందంట. నది నది మధ్యలో రోడ్డు చాలా బాగుంది. మాకు ఆటో అబ్బాయి చెప్పాడు ఈ దీని గురించి, విశిష్టత గురించి. అదే మీకు నాకు తెలిసింది కొంచెం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ స్నానం చేయటం వల్ల ఎలాంటి శరీర రుగ్మతలు ఉన్నా పోతాయి. ఎందుకంటే అంత మహిమ గల ఈ నదీమ తల్లి అనమాట. ఇక్కడ కొంచెం దీపం దీపజ్యోతి వెలిగించుకుని, మా దగ్గర ఏమీ లేదు కాబట్టి దోసుడితోనే కొంచెం జలం తీసుకుని శివుడికి అభిషేకం చేసుకున్నాము. అలాగే దీపం పెట్టుకున్నాము. నదీమ తల్లి దగ్గర కొద్దిసేపు స్పెండ్ చేసాము. చుట్టూ చూడండి ఎంత బాగుందో అసలు ప్లేస్, ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ స్నానం చేస్తే చాలా మంచిది, కానీ మాకు స్నానం చేసే అవకాశం అయితే లేదు. ఆ క్షిప్రా నదికి ఇంకా నమస్కరించుకుని వచ్చేసాము. దీని మహిమ, దీని గురించి మాకు ఆటో అబ్బాయి చెప్తున్నాడు అనమాట. అది విన్నాము, చాలా బాగుంది. ఇంకా హరసిద్ధి మాత టెంపుల్ అయితే మేము చె మీకు చెప్పినట్టు నైట్ వెళ్దామని అది ఒకటి ఆపేసి, ఏదైనా మంచి హోటల్ ఉంటే కొంచెం సౌత్ ఇండియన్ ఫుడ్ అలా ఏమైనా దొరుకుతుంది అంటే అక్కడ తీసుకెళ్ళమన్నాము. ఎందుకంటే మాకు వచ్చిన కాడి నుంచి సరైన ఫుడ్ లేదు, వాటర్ కూడా బాగాలేదు. అప్పుడు మాకు ఎవరు అడిగినా మాకు చెప్పింది సద్గురు రెస్టారెంటే చెప్పారు. ఇదే హోటల్కి వచ్చాము. ఇక్కడ ఫస్ట్ ఆకలేస్తుందని సూప్ ఇచ్చాము. సూప్ తీసుకున్నాక నార్త్ ఇండియన్ ఫుడ్ అది తిన్నాము. అయితే రైస్ కూడా మన రైస్ ఉండదండి, బాస్మతి రైసే మనకి ఇక్కడ రైస్ పెడుతున్నారు. హోటల్ అయితే చాలా బాగుంది, ఫుడ్ బాగుంది. కానీ మేము చాలా వాటర్ తాగి వాటర్ తాగేసాము ఎక్కువ. మేము వెళ్ళిన అక్కడ నాలుగైదు రోజులు వాటర్ తాగి బతికేమో అట్లా ఉన్నామన్నమాట. ఈ ఆటో చెప్పాను కదా, ఈ ఆటో ఎక్స్పీరియన్స్ చేద్దామని ఇది ఎక్కాము. ఇది నలభై రూపాయలు తీసుకున్నారు. మామూలు చిన్న ఆటోలు అయితే రేట్ ఎక్కువ తీసుకుంటున్నారండి, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా తీసుకుంటున్నారు. ఈ ఆటోలు అయితే నలభై రూపాయలు యాభై రూపాయలు అట్లానే తీసుకుంటున్నారు. ఇది ఇంకా ఆటో ఎక్కేసి మేము ఇంకా రూమ్కి అయితే వచ్చేస్తున్నాము. ఎందుకంటే నైట్ హరసిద్ధిమాత టెంపుల్కి వెళ్ళాలని. నెక్స్ట్ ఆ వీడియో మీకు చూపిస్తాను.
ఇంకా హోటల్ నుంచి మేము గేట్ నెంబర్ ఫోర్ దగ్గర దిగాము. మనకి రైట్ సైడ్ వెళ్తే మనకి టూ ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని అలాగే బడా గణేష్ టెంపుల్లో ఉంటుందండి. ఇటు రైట్ సైడ్ వెళ్తుంటే మీకు ఈ గోపురం కనిపిస్తుంది కదా, ఈ రైట్ సైడు బడా గణేష్ టెంపుల్కి వెళ్ళొచ్చు. Two fifty rupees ticket. Straight మీకు గోపురం కనిపిస్తుంది కదా, భరత్ మాత అమ్మవారి గుడి, అది మీకు నెక్స్ట్ అది కూడా మీకు వీడియో వస్తుంది, మిస్ అవ్వద్దు. ఈ స్ట్రైట్ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ వెళ్తుంటే మన హోటల్ వస్తుంది అనమాట. మన హోటల్ నుంచి గేట్ నెంబర్ ఫోర్ వరకు ఇలా షాపులు అయితే ఉన్నాయండి. ఈ షాపులు చూసుకుంటే ఇంక హోటల్కి వెళ్తున్నాం, ఎందుకంటే తిన్నాం కదా, ఇంక హోటల్కి అయితే వెల్ వెళ్తూ చిన్నగా చూస్తున్నాం అనమాట. ఇక్కడ డమరుకం అయితే బాగా నచ్చింది నాకు. కొద్దిసేపు అది ఎలా పట్టుకుని వాయించాలో తెలియలేదు, ఆ అబ్బాయి చూపించాడు. ఇక్కడ హల్ కుంకుమ, గంధం, పసుపు డబ్బాలు అవన్నీ చాలా బాగున్నాయండి. షాపింగ్ అయితే చాలా బాగుంది. మేమైతే షాపింగ్ ఎక్కువైతే చేయలేదు. ఇలా స్ట్రైట్ వస్తుంటే రైట్ సైడ్ వెళ్ళినా ఇటు మనకి అన్ని షాపులేనండి. ఇలా స్ట్రైట్ వస్తుంటే మన రూమ్ వస్తుంది. ఇక్కడే టీ టీ పోహా అన్నీ దొరుకుతాయి. ఇక్కడ హోటల్స్ కూడా ఉన్నాయి. ఇది ఒక హోటలు, ఇవన్నీ షాపులు అనమాట. ఈ ఈ స్ట్రైట్ వెళ్తే హోటల్ ఉంది. ఇక్కడ ఇడ్లీ దోశ దొరికింది. ఇది మా హోటల్ మా హోటల్ అనమాట. మా హోటల్ ముందే అన్ని షాపులు అండి, ఎటు చూసినా షాపులే ఉన్నాయి గేట్ నెంబర్ ఫోర్ దగ్గర. ఇంకైతే మేము హోటల్కి హోటల్కి అయితే వచ్చేస్తున్నాము. కొద్దిసేపు రెస్ట్ తీసుకుని హర్సిద్ధి మాత టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి మేము ఇంకా వస్తున్నాము. మేము తీసుకున్న హోటల్ గుజరాత్ హెరిటేజ్ అండి. బాగుంది, కానీ లిఫ్ట్ ఒకటి లేదు, అదొకటి మీరు చూడండి.